ఈరోజు తేదీ ఎంతండి? ఇరవై తొమ్మిదవ తేదీ కదా. ఈరోజు ఇరవై తొమ్మిదవ సామెత అధ్యాయంలో, సామెతలైన పుస్తకంలో ఇరవై తొమ్మిదవ అధ్యాయం నేను చదువుతాను, మీరు వినండి. బైబిల్ చదివే ముందర ఒక చిన్న ప్రార్థనతో ప్రారంభించి బైబిల్ చదువుకుందామండి. పరిశుద్ధుడ, ప్రేమగల తండ్రి, జీవాధిపతి అయిన గొప్ప దేవుడు నైనా నీకు స్తోత్రమయ్యా. ఇంతవరకు తండ్రి మమ్మల్ని జ్ఞాపకం చేసుకుని సజీవ లెక్కలో ఉంచిన విధానాన్ని బట్టి నైనా నీకు స్తోత్రమయ్యా. మేము ఈ రోజు వరకు కూడా తండ్రి బ్రతికి బట్టగట్టామంటే కేవలం నీ యొక్క కృప కాపుదలయ్యా. అందును బట్టి నైనా మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను ప్రభా. ఇదిగో తండ్రి, బైబిల్ చదువుచుండగానైనా దైవ జ్ఞానంతోనూ భయముతోనూ భక్తితోనూ నింపి నింపమని అడుగుచున్నాను ప్రభా. గొప్ప దేవుడు నైనా మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నాను ప్రభా. మరి లైవ్ ప్రోగ్రామ్ చూస్తున్న వారికి నైనా గ్రహించే మనసు, వినగల చెవులు వారికి దయచేయమని అడుగుచు, మారు మనసు, మరి ముఖ్యంగా మారు మనసును రక్షణ దయచేయమని అడుగుచు, మా ప్రభు మా రక్షకుడైన ప్రభు యేసుక్రీస్తు నామంలో ప్రార్థన చేసి అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ప్రైజ్ లాడండి. ఈరోజు ఇరవై తొమ్మిదవ తేదీ అండి. సో మనం సామెతల గ్రంథంలో ఇరవై తొమ్మిదవ అధ్యాయం నేను చదువుతాను, మీరు వినండి. ఇరవై తొమ్మిదవ అధ్యాయంలో ఇరవై ఏడు వచనాలు ఉన్నాయి, చదువుతాను వినండి. ఎన్నిసార్లు గద్దించినను లోబడిన వాడు మరో తిరుగు లేకుండా హఠాత్తుగా నాశనమగును. నీతిమంతులు ప్రబలినప్పుడు ప్రజలు సంతోషింతురు, దుష్టుడు ఏలునప్పుడు ప్రజలు నిట్టూర్పులు విడుతురు. జ్ఞానమును ప్రేమించువాడు తన తండ్రిని సంతోషపరచును, వేశ్యలతో సాంగత్యం చేయువాడు అతని ఆస్తిని పాడు చేయును. న్యాయం జరిగించుట వలన రాజు దేశమునకు క్షేమం కలగజేయును, లంచములు పుచ్చుకొనువాడు దేశమును పాడు చేయును. తన పొరుగువానితో ఇచ్చుకములాడువాడు వాని పట్టుకొనుటకు వల వేయువాడు దుష్టుని మార్గమున బోనులు ఉంచబడును. నీతిమంతుడు సంతోషముగా సంతోషగానములు చేయును. నీతిమంతుడు బీదల కొరకు న్యాయం విచారించును, దుష్టుడు జ్ఞానం వివేచింపడు. అపహాస్యకులు పట్టణము తల్లడిల్ల చేయుదురు, జ్ఞానుల కోపము చల్లార్చెదరు. జ్ఞాని మూఢునితో వాదించినప్పుడు వాడు ఊరుకుండక రేగుచుండును. నరహంతకులు నిర్దోషులను ద్వేషించుదురు, అట్టివారు యథార్థవంతుల ప్రాణం తీయజూతురు. బుద్ధిహీనుడు తన కోపమంతా కనుపరచును, జ్ఞానము గలవాడు కోపమునణచుకొని దానిని చూపకుండును. అబద్ధముల నాలకించు రాజునకు ఉద్యోగస్తులందరూ దుష్టులుగా నుందురు. బీదలను వడ్డీకిచ్చు వారును కలిసి కొందరు. ఉభయులకు వెలుగునిచ్చువాడు యెహోవాయే. ఏ రాజు దరిద్రులకు సత్యముగా న్యాయం తీర్చునో ఆ రాజు సింహాసనమును నిత్యముగా స్థిరపరచబడును. బెత్తమును గద్దింపును జ్ఞానమును కలగజేయును, బెత్తమును గద్దింపును జ్ఞానమును కలగజేయును.
అదుపులేని బాలుడు తన తల్లికి అవమానం తెచ్చును. దుష్టులు ప్రబలినప్పుడు చెడుతనం ప్రబలును, వారు పడిపోవుటను నీతిమంతులు కన్నులారా చూచెదరు. నీ కుమారుని శిక్షించిన యెడల అతడు నిన్ను సంతోషపరచును, నీ మనసుకు ఆనందం కలగజేయును. దేవోక్తి లేని యెడల జనులు కట్టులేక తిరుగుదురు. ధర్మశాస్త్రం అనుసరించువాడు ధన్యుడు. దాసుడు వాగ్దానం చేత గుణపడడు, తాత్పర్యం తెలుసుకొనను వాడు లోబడడు. ఆతురపడి మాటలాడు వాని చూచితివా, వానికంటే మూర్ఖుడు సులువుగా గుణపడును. వానికంటే మూర్ఖుడు సులువుగా గుణపడును. ఒకడు తన దాసుని చిన్నప్పటి నుంచి గారాబముగా పెంచిన యెడల తుదిని వాడు కుమారునిగా ఎంచబడును. కోపిష్ఠుడు కలహము రేపును, ముంకోపి అధికమైన దుష్క్రియలు దుష్క్రియలు చేయును. ఎవని గర్వము వానిని తగ్గించును, వినయమనస్కుడు ఘనతనందును. దొంగతో పాలు కూడువాడు తనకు తానే పగవాడు, అట్టివాడు ఒట్టు పెట్టినను సంగతి చెప్పడు. భయపడుట వలన మనుషులకు ఉరి వచ్చును. యెహోవా యందు నమ్మకముంచువాడు సురక్షితముగా నుండును. యెహోవా యందు నమ్మకముంచువాడు సురక్షితంగా ఉంటాడండి. నెక్స్ట్, అనేకులు ఏలువాని దయ కోరుచుందురు, మనుషులను తీర్పు తీర్చుట యెహోవా వశం. మన్ మనుషులను తీర్పు తీర్చుట యెహోవా వశము. దుర్మార్గుడు నీతిమంతులకి హేయుడు, యథార్థవంతునుడు భక్తిహీనునికి హేయుడు. ఈ వాక్యాలను దేవుడు దీవించును గాక అండి. సామెతలు ఈరోజు ఇరవై తొమ్మిదో అధ్యాయం నేను చదివినాను కదండి, విన్నారు కదండి. సో దినములు చెడ్డవి కనుక సమయం పోనీయక మనం సద్వినియోగం చేసుకోవాలండి. ప్రతిరోజు కూడా మనం బైబిల్ చదవటం వలన మన బ్రతుకును ఎలా నడిపించుకోవాలో మనకు నేర్పుతుందండి మన బైబిల్. ప్రతి వచనం కూడా మన యొక్క జీవితాన్ని మార్చేస్తుంది జీవితాన్ని. అందును బట్టి దేవునికి స్తోత్రం అండి. మరి ముఖ్యంగా ఇప్పుడు నేను బైబిల్లో మొత్తం పుస్తకాలు వచ్చేసి అరవై ఆరు పుస్తకాలు ఉన్నాయండి. ప్రతిరోజు కూడా నేను చదువుతూనే ఉన్నాను. ముప్పై తొమ్మిది పాత నిబంధన గ్రంథము, ఇరవై ఏడు కొత్త నిబంధన గ్రంథంలో వచ్చేసి మొత్తం వచ్చేసి అరవై ఆరు పుస్తకాలు ఉన్నాయి. అరవై ఆరు పుస్తకాలు నేను చదువుతాను, మీరు వినండి. ఆది కాండము, నిర్గమకాండము, లేవేకాండము, సంఖ్యాకాండము, ద్వితీయోపదేశకాండము, యెహోషువ, న్యాయాధిపతులు, రూతు, సమూయేలు మొదటి గ్రంథము, సమూయేలు రెండో గ్రంథము, రాజుల మొదటి గ్రంథం, రాజుల రెండో గ్రంథము, దినవృత్తాంతాల మొదటి గ్రంథం, దినవృత్తాంతాల రెండో గ్రంథము, ఎజ్రా, నెహెమ్యా, ఎస్తేరు, యోబు గ్రంథము, కీర్తన గ్రంథము, సామెతలు, ప్రసంగి పరమగీతము, యెషయా గ్రంథము, యిర్మీయా, విలాప వాక్యములు, యెహెజ్కేలు, దానియేలు, యెషయా, యోవేలు, ఆమోసు, ఓబద్యా, యోనా, మీకా, నహూము, హబక్కూకు, జెఫన్యా, హగ్గయి, జెకర్యా, మలాకి. నెక్స్ట్ ఇప్పుడు కొత్త నిబంధన గ్రంథాలు చదువుతాను వినండి. మత్తయి సువార్త, మార్కు, లూకా, యోహాను, అపొస్తలుల కార్యములు, రోమీయులకు పత్రిక, ఒకటో కొరింథీయులకు, రెండో కొరింథీయులకు, గలతీలకు, ఎఫెసీయులకు, ఫిలిప్పీయులకు, కొలస్సీయులకు, తెస్సలోనికీయులకు, ఒకటో తెస్సలోనిలకు, రెండో తెస్సలోనిలకు, ఒకటో తిమోతికి, రెండో తిమోతికి, తీతుకు, ఫిలోమోనుకి, హెబ్రీలకు, యాకోబు, ఒకటో పేతురు, రెండో పేతురు, ఒకటో యోహాను, రెండో యోహాను, మూడో యోహాను, యూదాను ప్రకటన గ్రంథం. మొత్తం పుస్తకాలు వచ్చి అరవై ఆరు ఉన్నాయండి. ఇవి నా యొక్క లైవ్ ప్రోగ్రామ్ చూసినందుకు అందరికీ హృదయపూర్వకమైన వందనాలండి. అందరికీ ప్రైజ్ లాడండి. హల్లెలూయా.